తనకి వెళ్ళింది, ఉద్యోగంలో స్థిరపడింది, బాగా డబ్బు సంపాదించింది. చాలా కాలం తర్వాత వాళ్ళ పల్లెటూరు గ్రామానికి తిరిగి వచ్చింది. వస్తూ వస్తూ అమ్మకు బట్టలు తీసుకొచ్చింది. అమ్మకు బంగారపు గాజులు, బంగారపు చైను తీసుకొచ్చింది. అమ్మకు కావాల్సిన చక్కని చెప్పులు తీసుకొచ్చింది, చెవు పోగులు తీసుకొచ్చింది. అవన్నీ తీసుకొచ్చి అమ్మకు ఒక్కొక్క ఒక్కొక్క ప్యాకెట్లో నుంచి గిఫ్ట్లు చూపిస్తూ ఉంటే అమ్మ ఎంత మురిసిపోయిందో. ఈ లోపట నాన్న మాసిపోయిన బట్టలతో, ఎంతో కొంత అక్కడక్కడ చిరిగిపోయినటువంటి చొక్కాతో ఉద్యోగం నుంచి తిరిగి వచ్చాడు. అమ్మ కూతుర్లో ఓ చక్కగా ముచ్చట్లు పెట్టేసుకుని కూతురు తీసుకొచ్చినటువంటి బహుమానాలు చూస్తూ అమ్మ మురిసిపోతూ ఉంది. తండ్రి కూతురు రావడం చూసి చాలా సంతోషించాడు, చాలా ఆనందించాడు. అమ్మ బాగున్నావా అని అంటే కూతురు పెద్దగా పలకరించలా. కానీ అమ్మ కూతుర్లు ఇద్దరు ముచ్చటతో మురిసిపోతూ ఆ బహుమానాలు చూసుకుంటున్నప్పుడు నాన్న నాకు కూడా నాకు తీసుకొచ్చి ఉంటుందిలే అని చెప్పి ఆశపడ్డాడు. ఏం తీసుకొచ్చిందో నా కోసం నా బంగారు తల్లి అని చెప్పి ఆశతో ఎదురు చూస్తూ ఉండి ఎంతసేపటికి కూతురు తీసుకొచ్చిన బహుమానాలు తండ్రికి చూపించకపోయేసరికి అడిగేశాడు, అమ్మా, అమ్మకు చక్కని బహుమానాలు తీసుకొచ్చావు కదా, మరి నాన్నకేం తీసుకొచ్చావు అని అంటే అప్పుడు ఆ కూతురు అంది, నీకెందుకు తీసుకురావాలి బహుమానం? ఏ రోజైనా నన్ను ప్రేమించావా? ఏ రోజైనా నన్ను పట్టించుకున్నావా? అసలు ఎప్పుడైనా ఇంట్లో గడిపావా నువ్వు? నేను స్కూల్కి వెళ్తున్నానో లేదో చూసావా? కాలేజీకి వెళ్తున్నానో లేదో చూసావా? పట్టణానికి వెళ్ళిపోయాను, ఎలా ఉన్నానో అడిగావా అని చెప్పి నాన్నను చెడబడ తిట్టేసింది. కన్నావు కానీ నన్ను ఎప్పుడూ పలకరించలా, కన్నావు కానీ ఎప్పుడూ నువ్వు ప్రేమను చూపించలా. నేను ఎలా ఉన్నానో, ఎలా చదువుతున్నానో, ఏమైపోతున్నానో, ఎక్కడికి వెళ్తున్నానో, ఎక్కడి నుంచి వస్తున్నానో ఎప్పుడూ పట్టించుకోవాలా. కాబట్టి నేను ఇప్పుడు బాగా డబ్బులు సంపాదిస్తున్నాను కానీ నీకేమీ కొనాలనిపించలా. కానీ మా అమ్మ పొద్దున్న నాకు బ్రేక్ఫాస్ట్ పెట్టేది, గోరుముద్దలు తినిపించేది, చక్కని బట్టలు వేసేది, పుస్తకాలన్నీ సర్ది పెట్టేది, తిరిగి వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ నాకు స్నాక్స్ పెట్టేది, అలాగే చదువుకోవాలి తల్లి అని చెప్పి చెప్పేది.
పొద్దున్నే పోయేవాడివి, అర్ధరాత్రి 11 గంటలకు వచ్చేవాడివి, నేను లేచే లోపల బయటికి పోయేవాడివి, పడుకున్న తర్వాత వచ్చేవాడివి. ఏ రోజైనా ప్రేమగా పలకరించావా? ఏ రోజైనా ప్రేమను పంచావా? నీలాంటి వాడికి నేనే తీసుకురావాలి గిఫ్ట్లు అని చెప్పి కూతురు తండ్రిని చెడమడ కడిగి పడేసింది. ఇలా ఒకవేళ పిల్లలు కనుక అటు అమ్మనో లేకపోతే నాన్ననో వ్యతిరేకించి మాట్లాడుతున్నప్పుడు, నాన్నకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే అమ్మ కొంతమంది తల్లులు సంబరపడిపోతారు. అమ్మకు వ్యతిరేకంగా పిల్లలు మాట్లాడుతూ ఉంటే కొంతమంది తండ్రులు సంబరపడిపోతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ అమ్మాయి నాన్నను కడిగి పడేసిందో వెంటనే తల్లి వచ్చి, నోరుమోయ్, ఏం మాట్లాడుతున్నావు గట్టిగా అరిచింది. అది కూతురు అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నాన్నను కడిగి పడేస్తూ ఉంటే అమ్మ సపోర్ట్ చేస్తుందేమో అనుకుంది, కానీ అమ్మ అలా సపోర్ట్ చేయలే, కడిగి పడేసింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నీకు ప్రొద్దున్నే లేచి వంట చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టానా? పెట్టావు కదమ్మా. నీకు కావలసిన స్కూల్ బాక్స్ పెట్టానా? పెట్టావు కదమ్మా. నీకు ఇష్టమైన బట్టలు కొన్నానా? కొన్నావు కదమ్మా. నేను నీకు ట్యూషన్ చెప్పించానా? ట్యూషన్ చెప్పించావు కదా. పట్టణానికి పంపించావు కదా. ప్రతి నెల డబ్బులు పంపిస్తున్నావు కదా. పిచ్చిదానా, పొద్దున లేచి నేను వండగలిగాను అంటే ఆ తండ్రి కష్టపడ్డాడు కాబట్టే వండగలిగా. నిన్ను స్కూలుకి ముస్తాబు చేసి పంపించాను అని అంటే మీ నాన్న రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించాడు కాబట్టే స్కూల్ ఫీజు కట్టగలిగా. నీకు చక్కని బట్టలు నేను ఎప్పటికప్పుడు కొనగలిగాను అంటే ఆయన కొనుక్కోకుండా, ఆయన సుఖాన్ని చూసుకోకుండా, ఒక షిఫ్ట్ చేస్తే, ఒక ఉద్యోగం చేస్తే నేను సరిగా చదివించలేడని చెప్పి రెండు ఉద్యోగాలు చేస్తున్నాడు కాబట్టే నువ్వు నేను లేవకమునిపే ఆయన లేచేవాడు, నువ్వు నేను పడుకున్న తర్వాత అర్ధరాత్రి వచ్చేవాడు. రెక్కలు ముక్కలు చేసుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకొని నిన్ను చదివిస్తే ఇప్పుడు అమ్మ పార్టీ కట్టేసి నాన్నను ఎండగట్టేస్తావా? పిచ్చిదానా, ఈరోజు నువ్వు చదువుకోగలిగావంటే, ఉద్యోగం సంపాదించగలిగావంటే, ఈరోజు సంపాదించి తిరిగి రాగలిగావంటే దానికి కారణం తెలుసా? నిన్ను ప్రాణంగా ప్రేమించాడు కాబట్టే రెక్కలు ముక్కలు చేసుకొని నిన్ను నన్ను పోషించాడు. ఇంకొక మాట అన్నావంటే ఇంట్లోంచి బయటికి గెంటేస్తాను. ఇలా అనగలిగిన తల్లులు ఈరోజు ఉన్నారంటారా?
Same label, same claims. Which one would you trust for your child?